నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Andhra Pradesh ప్రభుత్వం ఒక బృహత్తర పథకానికి ప్రణాళికను సిద్ధం చేసింది. ఇప్పటివరకు పోలవరం ప్రాజెక్టే రాష్ట్రానికి వరప్రదాయిని అవుతుందని ఆశిస్తున్నటువంటి తరుణంలో మరి భారీ ప్రాజెక్టుకి రూపకల్పన చేసింది ఏపీ సర్కార్. ఆ దిశగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు చర్యలు ప్రారంభించారు. గోదావరి నదిని బనకచర్లతో అనుసంధానం చేయడం ద్వారా ఒక లాంగెస్ట్ వాటర్ మేనేజ్మెంట్ సిస్టమ్ని క్రియేట్ చేయడానికి ప్రణాళికల్ని ఏపీ సర్కార్ సిద్ధం చేస్తుంది. దీనివలన ఆంధ్రప్రదేశ్కి కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి? నిజంగానే నదుల అనుసంధానంలో ఇది ఒక ముందడుగుగా మనం పరిగణించవచ్చా? ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అనలిస్ట్ సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్కారం సార్.
ఈ అనుసంధానం, నదుల అనుసంధానం అనేటువంటి టాపిక్ వచ్చిన ప్రతిసారి ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారే రియాక్ట్ అవుతారు.
అవును సార్.
సో ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు తీసుకురావడం ద్వారా నదుల అనుసంధానాన్ని సాకారం చేయాలి, ఒక విధంగా పట్టిసీమతో ఒక టెంపరీ సొల్యూషన్ వచ్చింది.
అవును
ఇప్పుడు మళ్ళీ ఈ బనకచర్ల గోదావరి అనుసంధానం అనే ప్రాజెక్ట్ని తెరపైకి తీసి, అసలు ఏంటి ఈ ప్రాజెక్ట్, ఏంటి ఇది? ఏమన్నా ప్రాజెక్టుగా కడతారా లేదా అనుసంధాన కాలువలు తవ్వుతారా? పైగా డెబ్బై ఎనభై వేల కోట్ల రూపాయలంటే ఇప్పుడు భరించే పరిస్థితి ఉందా?
సార్, ఇది ఇప్పుడు మనకు నిన్న ఆదివారం అయినప్పటికీ, అంటే జనరల్గా ఆదివారం అంటే మనం అందరం ఏం చేస్తాం, ఫ్యామిలీతో గడపడం లేకపోతే ఏదో రిలాక్స్ అవ్వడం చేస్తాం. కానీ చంద్రబాబు నాయుడు గారికి ఈ కళ స్ట్రాంగ్గా ఉంది కాబట్టి లాస్ట్ టెన్యూర్లో ఆయన వచ్చినప్పుడే అప్పుడు పట్టిసీమ ఒకటి స్టార్ట్ చేసి మనకు చెప్పేది ఏంటంటే సౌత్ ఇండియాలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జల వనరులు చాలా ఎక్కువ. వాటిల్ని వాడుకోగలిగితే మన ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉన్న ప్రతి ఎకరాకి రెండు నుంచి మూడు పంటలు పండేదానికి నీళ్ళు ఇచ్చే అవకాశం ఉండాలి అనే విషయాన్ని స్ట్రాంగ్గా నమ్మినటువంటి ఒక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్, ఇప్పుడు మీరు పోలవరం చూసినారంటే అది ఉత్తరాంధ్ర వంశధార వరకు కవర్ చేయగలిగి అది ఒక ఏడు లక్షల ఎకరాలకి నీటి సరఫరా చేయగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి ఒక ప్రాజెక్టు.
ఓకే.
ఇప్పుడు ఈ గోదావరి, ఈ బనకచర్ల ఈ ప్రాజెక్టు కూడా డెబ్బై నుంచి ఎనభై వేల కోట్ల బడ్జెట్తో కూడుకున్నటువంటి ప్రాజెక్టు.
ఓకే.
ఇదిగాన పూర్తయితే జరిగే ప్రయోజనాలు మీరు చూసినారంటే రాయలసీమకి, తర్వాత ఉమ్మడి నెల్లూరు జిల్లాకి, ప్రకాశం జిల్లాకి ఇంచుమించు ఏడు లక్షల ఎకరాలకి సాగునీరు ఇవ్వడం వీలవుతుంది. ఇరవై రెండు పాయింట్ ఐదు లక్షల ఎకరాలకి స్థిరీకరణ చేయొచ్చు.
ఓకే.
ఎనభై లక్షల మందికి తాగునీరు సరఫరా చేయగల చేయగలిగినటువంటి సిచ్యువేషను, పరిశ్రమలకి ఒక ఇరవై టీఎంసీలు నీరు ఇవ్వచ్చు.
ఓకే.
సో ఇంత స్కోప్ ఉన్నటువంటి ఒక ప్రాజెక్ట్ ఇది. బిలీఫ్ ఏంటంటే సార్, ప్రతి సంవత్సరం వరదల సమయంలో గోదావరి నుంచి రెండు వేల టీఎంసీల నీళ్లు సముద్రంలో అన్యాయంగా కలిసిపోతున్నాయి, వాడుకునేటటువంటి పరిస్థితి కాదు.
అవును.
దాన్ని ఎలా మన ఆంధ్రప్రదేశ్కి వాడుకోవాలా అన్న ఆలోచనతో చేసినటువంటి ప్రాజెక్ట్ ఇది గోదావరి బనకచర్ల ప్రాజెక్టు.
ఓకే.
దీంట్లో వాళ్ళు టార్గెట్ చేసింది ఏంటంటే వరద సమయంలో రెండు వందల ఎనభై టీఎంసీల నీళ్లు ఆ రెండు వేలు వేస్ట్ అయ్యే టీఎంసీల నీళ్ళల్లో రెండు వందల ఎనభై టీఎంసీలు నీళ్లుగాన మళ్లించగలిగితే ఈ ప్రాజెక్ట్ ద్వారా ఇప్పుడు మనం అనుకున్న ప్రయోజనాలన్నీ జరుగుతాయి. ప్రత్యేకించి ఇది వరద సమయంలో మాత్రం జరుగుతుంది. వరద సమయంలో చేస్తారు కాబట్టి గోదావరి డెల్టాకి వచ్చిన సమస్య ఏమీ లేదు. అది కాకుండా కృష్ణాకి కృష్ణా జిల్లాకి ఆల్రెడీ ఎనభై టీఎంసీల నీళ్లు ఇవ్వడం ఆల్రెడీ ఉంది. సో దీన్ని మీరు చూసినారంటే గోదావరి నుంచి ఫస్ట్ బొల్లాపల్లికి ఒక రిజర్వాయరు నిర్మిస్తారు. ఈ ప్రాజెక్ట్ ద్వారా ఫస్ట్ చేయగలిగిన పని ఏంటంటే ఈ రెండు వేల టీఎంసీలు ఏదైతే వేస్ట్ అవుతుందో దాంట్లో నుంచి రెండు వందల ఎనభై టీఎంసీలని లిఫ్ట్ చేసి బొల్లాపల్లికి చేర్చి అక్కడి నుంచి బనకచర్లకి చేర్చాలన్నది ఒక విషయం.
కానీ అంటే ఒకటి, ఇప్పుడు గతంలో మనం చూస్తాం కాళేశ్వరం ప్రాజెక్టు ఇట్లానే ఒక నాలుగైదు బ్రా బ్యారేజీలు కట్టడం, లిఫ్ట్ ఇరిగేషన్ చేయడం ఇవన్నీ ఉన్నాయి.
అవును అవును
సో ఇక్కడ చెప్తూ చేపడుతున్నటువంటి ప్రాజెక్టు కాళేశ్వరం కూడా దాదాపు లక్ష కోట్లు ఖర్చు అయినటువంటి ప్రాజెక్టు.
అవును అవును
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రాబ్లం ఏంటంటే సముద్ర తీరానికి పొడవుగా ఉన్నటువంటి రాష్ట్రం, సో నదులు ప్రవహించేటువంటి వైశాల్యం చాలా తక్కువ ఉంటుంది.
అవును అవును
గోదావరి నుంచి నీళ్లు ఇటు మళ్ళించి మళ్ళీ రివర్స్లో వెనక్కి, ఒక రకంగా చెప్పాలంటే కృష్ణానదిలో వెనక్కి నాగార్జున సాగర్ దగ్గరలో వైకుంఠపురం బ్యారేజ్ నిర్మాణం జరగాలి.
అవును అవును అవును
అక్కడి అక్కడి వరకు ఏమో కాలువ ద్వారా నీరు సరఫరా జరగాలి, మళ్ళీ అక్కడి నుంచి బొల్లపల్లి రిజర్వాయర్కి రావాలి, రిజర్వాయర్ నుంచి బనకచర్ల రిజర్వాయర్కి రావాలి.
అవును అవును అవును
అంటే ఈ ప్రాసెస్ అనేది గ్రావిటేషనల్గా జరుగుతుందా, లిఫ్ట్ స్కీమ్ ద్వారా జరుగుతుందా, అసలు వైబిలిటీ ఉందా ఇందులో? గతంలో ఎప్పుడు ఇంతవరకు అంటే ఒక ప్రతిపాదన అయితే జరిగింది, ఆ వ్యాప్కోస్ అనేటువంటి సంస్థ ఈ ప్రతిపాదనలు చేసింది అని.
దీంట్లో సార్ అవును అవును
అసలు ఈ వ్యాప్కోస్ ప్రామాణికత ఏంటి మళ్ళీ? ఎందుకంటే ప్రతిదాన్ని నెగిటివే మాట్లాడతారు ఉంటారు కదా మన రాష్ట్రంలో కానీ మన రాజకీయాల్లో కానీ.
అవును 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 అవును
సో అసలు ఈ వ్యాప్కోస్ సంస్థ ఏంటి, కొత్తగా ఈ ప్రతిపాదన చేసిందా? నిజంగానే బ్యాక్ వాటర్స్ నుంచి మనం మళ్ళీ వెనక్కి తీసుకురావడానికి, రాయలసీమకు తీసుకురావడానికి అవకాశాలు ఉన్నాయా?
ఉన్నాయి సార్. ఇప్పుడు వ్యాప్కోస్ అనేది ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీ. అది అది వచ్చేసి జన జల వనరుల్ని ఏ విధంగా వాడుకోవాలి, ఈ ప్రాజెక్టులు ఏంటి, కాలువలు ఎలా కట్టాలా, ఈ రిజర్వాయర్స్ ఎలా కట్టాలా, దేశవ్యాప్తంగా పనిచేస్తుంది.
సో దేశవ్యాప్తంగా పనిచేస్తుంది.
తర్వాత రహదారుల నిర్మాణం, సో బేసిక్ వాటర్కి ట్రాన్స్పోర్టేషన్ సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్మెంట్ చేసేటటువంటి అవకాశాల గురించి అధ్యయనం చేసి వాళ్ళు ఇచ్చే రికమెండేషన్స్. సో దీనికి ఒక ప్రామాణికత ఉన్నటువంటి ఒక సంస్థ.
ఓకే ఓకే ఓకే
దాన్ని ఇచ్చిన సజెషన్ ప్రకారం మీరు ఇప్పుడు అన్నారు కదా గోదావరి నుంచి బనకచర్ల దాకా నీళ్ళు ఎలా తీసుకెళ్ళగలరు అని చెప్పేసి అని, వాళ్ళు ప్రపోజ్ చేసిన ప్రాజెక్ట్లో ఉన్నటువంటిది రెండు టన్నల్స్ నిర్మిస్తారు. ప్రపోజ్ చేసిన దాంట్లో తొమ్మిది pumps pump you know push pumps తొమ్మిది పెడతారనమాట, మోటార్ లాంటివి తొమ్మిది చోట్ల పెడతారు.
lift, so మన మోటార్ లాంటి.
ఈ కొన్ని దగ్గర అవసరమైన దగ్గర గ్రావిటీకి సంబంధించి కాలవలు తవ్వాల్సిన అవసరం ఉంటే తవ్వడానికి కూడా రెడీ అయినారు గ్రావిటీ పరంగా ఎక్కడన్నా.
ఓకే, సో మొత్తం ఆరు ప్రత్యామ్నాయాలను ప్రతిపాదించింది, రెండు టెక్నికల్గా వైబుల్ అని చెప్పని అంటున్నారు ఈ రిపోర్ట్స్.
అవును, దాంట్లో ముఖ్యంగా మాట్లాడుకునేది ఏంటంటే సార్, ఇప్పుడు గోదావరి నుంచి నీళ్లు తీసుకొని వచ్చి ఫస్ట్ వచ్చేసి బొల్లాపల్లి, పల్నాడు జిల్లాలో బొల్లాపల్లి మండలం, అదొక గ్రామం అనమాట. అక్కడ అక్కడ వచ్చేసి ఒక రిజర్వాయర్ని తయారు చేసింది, ఆల్రెడీ ఉంది అక్కడ, దాన్ని కొంచెం పెద్దదిగా తయారు చేసి నూట యాభై టీఎంసీలు నీళ్లు అక్కడ నిల్వ చేయొచ్చు. అక్కడి నుంచి బనకచర్లకి అది ఒక రిజర్వాయర్ కర్నూలు జిల్లాలో ఉంది.
బనకచర్ల కర్నూలు జిల్లాలో.
సో బనకచర్లకి అక్కడి నుంచి తిరిగి వాటర్ పంపించవచ్చు.
ఓకే ఓకే
ఇప్పుడు ఈ ప్రాజెక్టు చేపట్టడం ద్వారా ఆల్మోస్ట్ మూడు వందల నలభై ఐదు టీఎంసీల వాటర్ని ఆంధ్రప్రదేశ్కి వాడుకునేదానికి అవకాశం ఉంటుంది, ప్రత్యేకించి రాయలసీమ, ఉమ్మడి నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లాకి.
ఓకే అంటే ఏవైతే ఇప్పుడు రాయలసీమ అంతా కరువు ప్రాంతం అని అనుకున్నారో అక్కడికి కృష్ణా జలాలు.
సో రాయలసీమకి అవును ఈ వాటర్ని తీసుకెళ్లే అవకాశం ఉంటుందన్నమాట.
ఓకే
సో ఇది వచ్చేసి డెబ్బై నుంచి ఎనభై వేల కోట్ల ప్రాజెక్టు కాబట్టి మీరు అన్నట్టు ప్రస్తుత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంత గొప్పగా లేదు కాబట్టి ఇలాంటి ప్రాజెక్టు పూర్తి అవ్వాలంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ సహకారం ఎంతైనా అవసరం ఉంది.
ఓకే
ఈ విషయం గురించి మొన్న చంద్రబాబు నాయుడు గారు వెళ్ళినప్పుడు ఆల్రెడీ నిర్మలా సీతారామన్ గారి గురి దగ్గర దీన్ని ప్రస్తావించి ఢిల్లీ టూర్ వెనకాల ఇది ఇది ఒక ప్రాజెక్ట్ అనమాట.
so Delhi ఢిల్లీ టూర్ వెనక ఇది మేజర్.
దాని గురించి ప్రస్తావించి దానివల్ల ఆంధ్రప్రదేశ్కి జరిగే ప్రయోజనాలు, దేశానికి జరిగే ప్రయోజనాలు రెండిటి గురించి ఆయన ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల సూత్రప్రాయంగా వాళ్ళు దీనికి సపోర్ట్ చేసేదానికి ఒప్పుకున్నారన్నటువంటి ఒక సమాచారం ఉంది. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిన్న జల వనరుల శాఖ అధికారులతో, ఆర్థిక శాఖ అధికారులతో మాట్లాడి రాబోయే మూడు నెలల్లోనే టెండర్లు పూర్తి చేయాలా అనే ఒక టార్గెట్ పెట్టుకున్నటువంటి ఒక అవకాశం.
ఓకే
ఒకవేళ ఓన్లీ డిస్కషన్ చేసి వదిలేసి ఉంటే ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు మొదలవుతుంది అనే డౌట్లు ఉండేది. ఈ మూడు నెలల్లో టెండర్లు పూర్తి చేయాలనేసి ఒక నిర్ణయం తీసుకొని దానికి తదనుగుణంగా అధికారులందరూ పని చేయాలని చెప్పేసి ఆయన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
మూడు నెలల టార్గెట్ అంటే. కానీ ఒక పెద్ద ప్రాజెక్టు ఇప్పుడు ఇందులో ఇన్వెస్ట్మెంట్ ఫండింగ్ చేయడం కంటే కూడా ల్యాండ్ ఎక్విజిషన్ ప్రధానమైనటువంటి సమస్య అవుతుంది.
అవును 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 ఒక యాభై వేల ఎకరాలు
ఎందుకంటే అక్కడి నుంచి గోదావరి గోదావరి దగ్గర నుంచి ఇక్కడ కృష్ణానది అంటే దాదాపు నాగార్జున సాగర్ వరకు కాలువలు తవ్వాలి, ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలి.
రావాల. అవును
ఇది చాలా బృహత్తరమైనటువంటి ప్రణాళిక అవుతుంది కదా.
అవును సార్.
మూడు నెలల్లో టెండర్స్ క్లోజ్ చేయడం అనేది పాసిబుల్ అయ్యేటువంటి అంశం.
సార్ ఇప్పుడు మనకు మామూలుగా ఒక కన్వెన్షనల్ థింకింగ్ చేయాలంటే ఆంధ్రప్రదేశ్ ఎప్పటికీ బాగుపడదు సార్. జనరల్గా కన్వెన్షనల్ థింకింగ్ ఏంటంటే ఆశావహుల ఆలోచన కాకుండా
చేయగలమా చేయగలమా లేదా, చేద్దామా వద్దా అనుకుంటే
అనేది అనుకుంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అమరావతిని ప్రపంచంలోనే టాప్ ఫైవ్ మెట్రోస్లో ఒక మెట్రోగా పెట్టాలి, రాజధానిలో ఒక రాజధానిగా పెట్టాలని ఆలోచన చేసినటువంటి ఆలోచన విధానం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి వల్ల ఇది ఖచ్చితంగా సాధ్యం అవుతుందని మనం నమ్మచ్చు.
ఓకే
ఇప్పుడు మూడు నెలల్లో టెండర్స్ పిలిచి ఆ తర్వాత పని మొదలు పెట్టాలని చెప్పేసి అని ఇప్పుడు మీరు అన్నట్టు దీనికి ఇంచుమించు యాభై ఐదు వేల ఎకరాల దాకా ల్యాండ్ సేకరించాల్సిన అవసరం ఉంది. దాంట్లో కొంత అటవీ నేల కూడా ఉందన్నమాట.
ఓకే
దానికి ఇంకో నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ కూడా అవసరం దీనికి.
ఓకే ఎందుకంటే అక్కడక్కడ లిఫ్ట్లు మోటార్లు పెడుతున్నారు కాబట్టి అవసరం.
ఆ క్యాల్కులేషన్స్ కూడా చేసినారు. పెట్టడానికి నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ కూడా అవసరం. సో ఈ అంచనాలు అన్నీ పూర్తయినాయి. అందుకనే నిన్న ఆయన ఢిల్లీ నుంచి రిటర్న్ అయిన వెంటనే ఆదివారం అయినా కూడా కూర్చొని ఈ రెండు శాఖలకు సంబంధించిన అధికారులతో మాట్లాడి మూడు నెలల్లో టెండర్ల ప్రక్రియ పూర్తి చేయాలని అన్నారంటే దీని మీద సీరియస్గా ఉన్నట్టే అని అర్థం. అది కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక అష్యూరెన్స్ రాకుండా ఉండి ఉండుంటే చంద్రబాబు నాయుడు గారు ఇంత దురుసుగా మూడు నెలల్లో టెండర్లు పూర్తి చేయాలన్న ఆలోచన పెట్టి అది కూడా ఆదివారం కూర్చొని ఈ వర్క్ గురించి పనిచేస్తాడని నేను అనుకోవట్లేదు సార్.
ఓకే ముందుకు వెళ్ళారు.
సో ఖచ్చితంగా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది.
రైట్ రైట్.
ఎందుకంటే దీనివల్ల రాష్ట్ర ప్రయోజనాలు, దేశ ప్రయోజనాలు రెండు చెప్పడం జరిగింది. ఆల్రెడీ సూత్రప్రాయంగా వాళ్ళు ఒప్పుకున్నారన్నది కూడా మనకు ఉన్న సమాచారం.
సో అంటే ఇది నదుల అనుసంధానంలో కూడా ఒక కీలకమైన ఘట్టం అవుతుందని అనుకోవచ్చు. ఇప్పటివరకు ఏంటంటే పట్టిసీమ జస్ట్ కొంత లిఫ్ట్ చేసి వేసేటువంటి వాటర్తోనే అనుసంధానం అనుకున్నారు.
ఖచ్చితంగా అవును అవును
ఇది ఒక భారీ అనుసంధానం కింద
మరో మరో పోలవరం అనుకోవచ్చు సార్. ఇప్పుడు పోలవరం అంటే ఇంచుమించు లక్ష కోట్లు, ఇది డెబ్బై వేల నుంచి ఎనభై వేల కోట్లు.
ఓకే,
పోలవరంతో తూర్పు ఆంధ్రప్రదేశ్ మొత్తం బాగుపడితే ఈ ప్రాజెక్టుతో, గోదావరి ఈ బనకచర్ల ప్రాజెక్టుతో ప్రత్యేకించి దక్షిణ భారతదేశం పడవ దక్షిణ ఆంధ్రప్రదేశ్, పడమర ఆంధ్రప్రదేశ్, ఈ రెండు అంటే రాయలసీమ, ప్రకాశం, నెల్లూరు.
ఆంధ్రప్రదేశ్.
అంటే మీరు చూసినారంటే వాస్తవానికి ఇటుపక్క కోస్టల్ ఏపీ చూసినారంటే మీరు ఈ గోదావరి జిల్లాలు చూస్తే అంతో ఎంతో నీళ్ళు ఎప్పుడూ ఉంటాయి అక్కడ.
అవును
ఇక్కడ అంత ఇష్యూ ఉండదు. మీకు ఇష్యూ ఉన్నదంతా రాయలసీమ జిల్లాలు, కొంతవరకు నెల్లూరు జిల్లా, కొంతవరకు ప్రకాశం జిల్లా. ఇప్పుడు ఈ మూడు జిల్లాలకి, ఈ మూడు అంటే రాయలసీమకి, ఈ ప్రకాశం జిల్లాకి, ఇప్పుడు మనకు ఉత్తర ఇది ఉమ్మడి నెల్లూరు జిల్లాకి మేలు జరగాలంటే ఈ ప్రాజెక్టు పూర్తి అవ్వాలి సార్.
రైట్.
పూర్తయితే దీంట్లోనే ఇప్పుడు పోలవరం కుడి కాలువ నుంచి దాన్ని సామర్థ్యాన్ని పెంచి ఒక ఐదు వేల క్యూసెక్ల వాటర్ అక్కడి నుంచి పార్వతీపురం దగ్గర తీసుకొచ్చి, అక్కడి నుంచి ఈ పల్నాడులో ఉన్నటువంటి బనకపల్లికి తీసుకొచ్చి, అక్కడి నుంచి బొల్లాపల్లి తీసుకొచ్చి బొల్లాపల్లి నుంచి బనకచర్లకు తీసుకెళ్లేటటువంటి ఒక ప్రోగ్రాం అనమాట.
బొల్లాపల్లి బొల్లాపల్లి నుంచి బ బనకచర్ల బనకచర్ల. సో ఒక లాంగెస్ట్ ప్లాన్ అవుతుంది ఇది.
అవును, ఈ పక్క నుంచి ఆ పక్క తీసుకుపోవడం ఇది పూర్తి అవ్వాలని ప్రతి ఒక్కరు కోరుకోవాలి సార్. ఎందుకంటే ఇప్పుడు మనం మెన్షన్ చేసిన రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో కూడా ఒక గ్రీనరీ రావాలా, పంటలు ఇంకా అభివృద్ధి చెందాలంటే
సో అంటే ఫేజ్డ్ మేనర్లో అన్ని మొదలుపెట్టినా కానీ ఒక రెండు మూడేళ్లలో రూపురేఖలు ఇవ్వచ్చు రూపురేఖలు ఇవ్వచ్చు.
రెండు మూడేళ్లలో పూర్తి చేసి ఇస్తే ఇవన్నీ కానీ పూర్తయినాయంటే ఈసారి కూడా కూటమి ప్రభుత్వానికి డోకా ఉండదనేసి మనం నమ్ముకోవాలి గ్యారంటీగా.
Right right thank you Subrahmanyam గారు. ఇది ఒక భారీ ప్రాజెక్టు, బృహత్తర ప్రాజెక్టుకి ప్రణాళికని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సన్నద్ధం చేసింది. వ్యాప్కోస్ అనేది మినీ రత్నగా పేర్కొనేటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థ. ఈ సంస్థ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం ఆంధ్రప్రదేశ్లో కరువు ప్రాంత సమస్యలు తీర్చడం, వాటర్ మేనేజ్మెంట్, రివర్ వాటర్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి ప్రణాళికల్లో కీలకమైనది గోదావరి బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు. దీనిపైన ఒక అడుగు ముందుకు వేశారు. మూడు నెలల్లో టెండర్లు క్లోజ్ చేయాలనేటువంటి ప్రయత్నం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి దీనివల్ల ఏపీ మొత్తానికి కూడా, ఇప్పుడు ఉన్నటువంటి ఏపీ మొత్తానికి కూడా నీటి లభ్యత పెరుగుతుంది, పాడి పంటలు పెరిగే అవకాశం ఉంటుందని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.